Hi viewers, నేను మొట్టమొదట భారతీయుడిని, ఆ తర్వాత హిందువుని. అంటే హిందూ అంటే మరల మతం కాదు ఇక్కడ, హైందవ ధర్మం. నా జీవనానికి సంబంధించేసి ఒక ప్రాసెస్లో అనుకోవచ్చు, లివింగ్ లైఫ్ స్టైల్ అనుకోవచ్చు. సో నేను ఎందుకు ఇది స్టార్టింగ్లో చెప్పున్నాను, ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏమొచ్చేసి, చరిత్రని తవ్వొద్దు, గతం గతం అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విషయం తెలుసుకోవాలి. మీరు చరిత్రని తవ్వితేనే కదా మన భవిష్యత్తు గొప్ప పునాదులు వేసుకోగలం. చరిత్ర నుంచి పాఠాలు తెలుసుకుంటేనే కదా ఏది చేయొచ్చు ఏది చేయకూడదు మనం తెలుసుకోగలం. gyanvapi మసీదుకు సంబంధించి ఈ archeology survey of India వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ సర్వే చేసేసి నివేదిక. అందులో మొత్తం ముప్పై నాలుగు శాసనాలు, ఆ స్తూపాలు కావచ్చు, ఆ మసీదు యొక్క గోడలు కావచ్చు, మొత్తం చూసుకుంటూ ఉంటే జనారాధన, రుద్ర, ఉమేశ్వర వంటి పదాలు చాలా చోట్ల కనిపించాయి. దేవనాగరి, కన్నడ, తెలుగు మన భాషల్లో శాసనాలలో చాలా అంశాలు కనిపించాయి. మహాముక్తి మండపం అని చెప్పేసి కూడా ఆ మసీదు గోడల మీద ఆ స్తూపాలకు సంబంధించి ఆనవాళ్ళు స్పష్టంగా దానికి సంబంధించి పేర్కొన్నారు. అంటే ఇది అర్థం ఏంటి? పేరుకి అది మసీదు, బట్ మసీదు అది గుడి. అక్కడ ఉన్నటువంటి శివాలయాన్ని, గర్భగుడి ఉన్నటువంటి దేవుణ్ణి తొలగించి దానిని మసీదుగా ఇంటర్నల్గా మొత్తం వచ్చేసి రెనోవేట్ చేసుకున్నారు. ఎవరు అంటే ఆనాడు ఉన్నటువంటి ఆ పెచ్చన డాష్ Aurangzeb గాడు. నేను మరలా చెప్తున్నా, నేను అల్లా పేరు చెప్పి దిక్కుమలిన పనులు చేశా, అంత మాత్రం నేను మంచోడిని కానుగా. శివుడి పేరు చెప్పి చెత్త పనులు చేశా, అంత మాత్రాన అవి నచ్చే వాళ్ళకి నేను గొప్ప అంటే అట్ట? మీకు లాజిక్ అర్థమవుతుందా? ఒక మతం కోసం వేరే మతస్థులను బాధ పెడుతూనో లేదన్నప్పుడు వాళ్ళని నేను డిస్ట్రాయ్ చేసి నా తగ్గట్టు నేను మార్చేసుకొని నా మతస్థుని గొప్పగా కనిపిస్తే మిగతా వాళ్ళకి నేను గొప్పగా కనిపిస్తానా? కాదు కదా. అది నేను అంటుంది. Aurangzeb అదే చేశాడు. సో ఇప్పుడేం చేస్తున్నారు? దేశంలో ఉన్నటువంటి హైందవ ధర్మానికి పాటుపడుతున్నటువంటి హిందువులు, అదేవిధంగా కొన్ని మతాధిపతులు, రిమైనింగ్ వాళ్ళంతా కూడా మన యొక్క జ్ఞాన సంపదని, మన యొక్క పురాతనమైనటువంటి ఆలయాలని కాపాడుకుందాం, మన చరిత్రను వెలికి తీద్దాం, మరలా పునర్నిర్మిద్దాం, ఈ దేశానికి ఈ ప్రపంచానికి మన యొక్క హైందవ వైభోగం చాటి చెప్పుదాం అన్నట్టుగా ఎఫర్ట్స్ పెడుతూ ఉంటే నిన్నటికి నిన్న ఈ అయోధ్య రామ మందిరంలో బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగింది. అక్కడేంటి, అయ్యో అక్కడ ఆల్రెడీ రాముడు సంబంధించి ఆలయం ఉంటే దాన్ని కూల్చేసి బాబ్రీ మసీదు కట్టారని చెప్పేసి మొత్తం ప్రూఫ్లు కనపడ్డాయి. ఇక్కడేంటి, ఆలయం కూల్చడం కూడా కాదు, ఏకంగా ఆలయానికి సంబంధించిన శిల్పాలను వాడుకున్నారు, సారీ ఆలయానికి సంబంధించిన స్తూపాలను వాడుకున్నారు, గోడలను వాడుకున్నారు, కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. అయినా కానీ సర్టిఫికేట్ కావాలి కదా, శంఖంలో పోస్తే తీర్థం అన్నట్టు నువ్వు చెవి ఉండదు ఎక్కడ, చెయ్యి ఉండదు ఎక్కడ, కానీ అవి నీకు లేవు అన్నట్టు నువ్వు సర్టిఫికేట్ చూపించాలి. మన దేశంలో అట్ట ఉంది పరిస్థితి. అందుకే ఈ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు వాళ్ళ నివేదికలో ఈ గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ సర్వే సంబంధించి కోర్టుకు సబ్మిట్ చేస్తారు, వారణాసి కోర్టుకి. వాళ్ళు హిందువుల తరఫున వాదిస్తున్న లాయర్ ఎవరైతే ఉన్నారో విష్ణు శంకర్ జైన్, ఆయనకు అప్పచెప్పి మన బుధవారం రోజు ఓకేనయ్యా you can reveal it అన్నారు. అఫ్ కోర్స్ అవతల ముస్లిం పార్టీ వాళ్ళు కూడా ఇచ్చారు, you both can reveal it అని చెప్పేసి అన్నారు. సో ఈయన రివీల్ చేశారు. ఇక మన అసదుద్దీన్ ఓవైసీ ఉన్నాడు కదా, ఇతను ఏమంటాడు, ఈ ఏఎస్ఐ ఈ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం బానిసగా మారిపోయారు వాళ్ళు, ఇదేంటి వాళ్ళ సర్వే చల్లదు అదని ఇదని అంటాడు. అయ్యా స్వామి, ఆడ కనిపిస్తున్నాయి స్తూపం మీద హిందూ దేవుళ్ళు ఉన్నారు, గోడల మీద హిందూ దేవుళ్ళు ఉన్నారు, ఈ gyanvapimasjidలో ఇంకా చాలా చోట్ల హిందూ దేవుళ్ళ ప్రతిమలు కనిపిస్తూ ఉన్నాయి. మరి అది ఎట్లా మసీదు అయింది? మసీదులో వేరే దేవుళ్ళకి ఎలా ఉంటాయి అసలు, ఉండవు కదా. ఇవన్నీ ఉన్నాయంటే ఎలాగా? గుడినే మసీదుగా మార్చేశారు. సో మసీదుకి సంబంధించి వేరే చోట అయినా సరే స్థలం ఇస్తారు, మసీదు కట్టుకోవచ్చు. బట్ గుడులకు సంబంధించి వాటి కూడా ఒక చరిత్ర అనేది ఉంటుంది, స్థల పురాణం అనేది ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు మరి గౌరవించాలి కదా. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు దీనికి సంబంధించిన త్వరలో తీర్పు అనేది వస్తుంది. మరల అక్కడ sivalayam నిర్మించడమా లేదంటే ఆ పక్కన ఉండే వారణాసి శివాలయాన్ని ఇటు ఎక్స్టెండ్ చేయడం అనేది చేస్తారు. సో అంతేగా నేను చెప్పేది ఒకటే అండి, గతంలో ఎవరైతే వేరే దేశాల నుంచి వచ్చినటువంటి పాలకులు ఈ దేశంలో ఉన్నటువంటి జనాల్ని హింసించారు, ఇబ్బంది పెట్టారు, ఇక్కడ ఉన్నటువంటి సంపదను దోచుకుపోయారు, వెళ్తూ వెళ్తూ విధ్వంసానికి పాల్పడ్డారు, గుడుల్ని కూల్చివేశారు, దారుణ దారుణానికి పాల్పడ్డారు. ఇప్పుడు అవి పునర్నిర్మించుకుంటామయ్యా అని చెప్పేసి ప్రజలు ముందుకు వస్తున్నారు. అలాంటప్పుడు అన్ని మతాల వాళ్ళు కూడా కోఆపరేట్ చేయండి. It's my sincere request.